మనకున్న దాంట్లో బ్రతికినంతసేపు మనిషి ఆనందంగానే ఉంటాడు. ఎప్పుడైతే ఇతరులతో పోల్చుకుంటాడో అప్పుడే దుఃఖం అనేది స్టార్ట్ అవుతుంది. అలాంటి కథ. ఈ కథలో నీతిని మాత్రమే గ్రహిస్తారని ఆశిస్తున్నా. ఒక ఊర్లో లింగప్ప అనే పేదవాడు జీవిస్తూ ఉండేవాడు. రోజు తన వృత్తి పని ఏదో తాను చేసుకుంటూ వచ్చిన దాంతో సంతృప్తి చెందకుండా ఎల్లప్పుడూ ఎదుటివారిని చూస్తూ వారి సుఖంగా చాలా దర్జాగా అన్ని భోగాలు అనుభవిస్తున్నారు. నేను మాత్రమే ఈ చాలీ చాలని ధనంతో ఏ సుఖాలు అనుభవించకుండా ఇలా కాలం గడుపుతున్నాను. ఇక నా బ్రతుకంతా ఇంతే, బావిలో పడిన కప్పలాగా జీవించాల్సిందేనా అంటూ రోజు బాధపడుతూ ఉండేవాడు. ఒకరోజు ఆ ఊరికి హిమాలయాల నుంచి ఒక గొప్ప సాధువు వచ్చారు. ఆయన దర్శనం కోసం ఊరంతా వెళ్తున్నారు. అది తెలుసుకున్న మన లింగప్ప కూడా ఆ సాధువు దగ్గరికి వెళ్ళి దూరంగా నుంచున్నాడు. ఇక ఆ ఊరి వారంతా కూడా దర్శనం చేసుకొని సాయంత్రానికి ఇంటికి వెళ్ళిపోగా అప్పుడు మన లింగప్ప కూడా నెమ్మదిగా ఆ సాధువు దగ్గరకు చేరుకొని బోరున ఏడవడం మొదలుపెట్టాడు. అప్పుడు ఆ సాధువు, ఏం జరిగింది, ఎందుకు ఏడుస్తున్నావు అని అడిగారు. దానికి మన లింగప్ప, ఏం చెప్పమంటారు గురువుగారు, నా జీవితంలో నాకు సంతోషమే లేదు. అందరూ చాలా బాగా జీవిస్తున్నారు, నేను మాత్రం ఇలా ఎందుకున్నాను? ఇప్పుడు నేను బ్రతుకుతున్న ఈ జీవితం నాకు నచ్చటం లేదు. ఏం చెప్పాడు? ఇప్పుడు నేను బ్రతుకుతున్న జీవితం నాకు నచ్చటం లేదు. మీరే ఏదైనా వరం ఇచ్చి నా జీవితాన్ని మార్చేయండి అని అడిగాడు. అప్పుడు ఆ సాధువు అంతా అర్థం చేసుకొని ఇతనికి ఎలాగైనా కనువింపు కలిగేలా చేయాలి అని అనుకొని అతనితో ఇలా అన్నారు, నువ్వేమీ బాధపడకు, నీ కష్టాలన్నీ నేను తొలగిస్తాను. నేను హిమాలయాల్లో తపస్సు చేసి సంపాదించిన శక్తిని నీకు ప్రసాదిస్తున్నాను. నువ్వు నీ ఇంటికి వెళ్ళి హాయిగా నిద్రించు. మరుసటి రోజు ఉదయాన్నే నా శక్తి ప్రభావంతో ఎవరి జీవితం గొప్పదని నీ మనసులో అనుకుంటావో వెంటనే వారి శరీరంలోకి వెళ్ళి వారి జీవితాన్ని నువ్వు జీవిస్తావు. అలా సుఖంగా నీకు నచ్చిన జీవితం నువ్వు జీవించని వరమిచ్చారు. అది విన్న మన లింగప్పకు ఎక్కడా లేని ఆనందం కలిగి వెంటనే పరుగు పరుగున తన ఇంటికి చేరుకొని, అమ్మయ్య, ఈ రోజుతో నాకు ఈ సుఖం లేని జీవితం ముగుస్తుంది, రేపటి నుంచి నాకు నచ్చినట్లు హాయిగా జీవించవచ్చు అని అనుకుంటూ మెల్లగా నిద్రలోకి జారుకుంటాడు. మర్నాడు తెల్లవారుజామునే లింగప్ప నిద్రలేచి లేచేసరికి అతనికి ఏదో ఒక తెలియని సంతోషం. వెంటనే ఊర్లోకి వెళ్ళి ఎవరి జీవితంలోకి ప్రవేశించాలా అని అనుకుంటూ వీధుల్లో వెతుకుతూ ఉంటాడు. అలా దారిలో వెతుకుతున్న సమయంలో అతనికి ఒక వస్తువులు అమ్మే వ్యాపారి వస్తువులు అమ్ముకుంటూ కనిపిస్తాడు. ఆ వస్తువులు అమ్మిన డబ్బులు అతని దగ్గర చాలా ఉంటాయి. వెంటనే మన లింగప్ప ఆ డబ్బులు చూసి, అబ్బో ఎన్ని డబ్బులో, ఇతను ఇలా చాలా డబ్బులున్నవాడిలా ఉన్నాడే, చాలా ధనవంతుడు, చాలా గొప్పగా జీవిస్తున్నాడు అని తన మనసులో అనుకుంటాడు. ఇక అలా అనుకోవడమే ఆలస్యం, మన లింగప్ప ఆ వ్యాపారిలాగా మారిపోతాడు.
వ్యాపారిలా మారిపోయిన మన లింగప్ప ఆ వ్యాపారి ఇంటికి చేరుకుంటాడు. అతని ఇల్లు చాలా పెద్దది. చుట్టూ చాలామంది పనివారు కూడా ఉంటారు. ఎన్నో రకాల భోజనాలు ఉంటాయి. అదంతా చూసి మన లింగప్ప, ఇది కదా జీవితం అంటే, ఇంతకన్నా గొప్ప జీవితం ఉంటుందా అంటూ హాయిగా పట్టుపరుపుపై కూర్చుంటాడు. కొంత సమయం తర్వాత కొంతమంది పనివాళ్ళు వచ్చి మిమ్మల్ని యజమాని రమ్మంటున్నారు అని ఆ వ్యాపారిని ఆ వ్యాపారిగా ఉన్న లింగప్పను వెంటబెట్టుకొని ఆ యజమాని దగ్గరకు తీసుకువెళ్తారు. అప్పుడు ఆ వ్యాపారి యజమానికి నమస్కరించి రెండు చేతులు కట్టుకొని నుంచుంటాడు. అప్పుడు మన లింగప్ప, అయ్యో ఈ వ్యాపారే గొప్పవాడు అనుకున్నానే, కానీ ఇతను తన యజమాని దగ్గర పనిచేస్తున్నాడా? పనిచేసేవాడి జీవితమే ఇంత సుఖంగా ఉంటే ఇక ఆ యజమాని జీవితం ఎంత సుఖంగా ఉంటుందో అని అనుకుంటాడు. అంతే, ఇంకేముంది, వెంటనే మన లింగప్ప యజమానిగా మారిపోతాడు. యజమానిగా మారిన మన లింగప్పకు ఎక్కడా లేని సుఖం మరియు ధనం. చిన్న వ్యాపారులందరూ ఆయన ముందు నిలబడి చాలా మర్యాదలు కూడా ఇస్తూ ఉంటారు. ఇలా గడుస్తున్న సమయంలో ఆ దేశ రాజు దగ్గర నుండి కొంతమంది సైనికులు, మంత్రి ఆ యజమాని దగ్గరకు వచ్చి ఏవో లెక్కలు అడుగుతూ ఉంటారు. వారిని చూస్తున్న యజమానికి చెమటలు పడుతూ ఉంటాయి. వారిని చూసి చాలా భయపడుతూ ఉంటాడు ఆ యజమాని. అప్పుడు యజమానిగా ఉన్న మన లింగప్ప, అదేంటి ఇంత గొప్ప ధనవంతుడు, ఇంత పెద్ద వ్యాపారి ఆ మహారాజు దగ్గర నుండి వచ్చిన వారిని చూసి చాలా భయపడుతున్నాడు. రాజుగారుగా ఉంటే ఇంత గొప్పగా ఉంటుందా అంటే ఈ రాజ్యం మొత్తం మహారాజు చేతిలోనే ఉంటుంది, మహారాజు జీవితం చాలా గొప్పది అని అనుకుంటాడు. మన లింగప్ప వెంటనే మహారాజుగా మారిపోతాడు. మహారాజుగా మారిన మన లింగప్ప మరి ఇంతకన్నా సుఖమైన జీవితం ఇంకొకటి ఉండనే ఉండదు, ధనానికి ధనం, మర్యాదకు మర్యాద, నా మాట వినే గొప్ప సైన్యం, ఇంకేం కావాలి, ఈ జీవితానికి ఇది చాలు అని అనుకుని స్వేచ్ఛగా తన రాజ్యమంతా తన అధికారాన్ని చూపిస్తూ తిరుగుతూ ఉంటాడు. అది మండు వేసవి కాలం. అలా మహారాజు తన రాజ్యంలో తిరుగుతూ తిరుగుతూ ఆ ఎండ తీవ్రతకు బాగా అలసిపోతాడు. తన శక్తి అంతా క్షీణిస్తుంది. అప్పుడు మహారాజుగా ఉన్న మన లింగప్ప ఆ సూర్యుని వైపు చూస్తూ, ఏమి సూర్యుడు, ఎంత తేజస్సు, నేను ఒక మహారాజుని, అలాంటి నా శక్తి క్షీణించేలా చేశాడు, ఎంత గొప్పవాడు ఈ సూర్యుడు అని అనుకుంటాడు. అంతే, మరుక్షణమే మన లింగప్ప సూర్యునిలా మారిపోతాడు. అలా సూర్యునిలా మారిన మన లింగప్ప హాయిగా ఆకాశంలో తిరుగుతూ క్రింద ఉన్న వారందరినీ చూస్తూ, ఎంతమందికి లభిస్తుంది ఈ జీవితం, నా వేడి ముందు ఎవరైనా ఓడిపోవాల్సిందే అంటూ జీవిస్తాడు. ఇలా వేసవికాలం గడుస్తుంది. వానాకాలం వచ్చేసింది. ఒక్కసారిగా ఆ సూర్యుని మబ్బు కమ్మేసింది. ఆ సూర్యకిరణాలు భూమిపై పడటం లేదు. సూర్యునిలా ఉండి భూమిపై ఉన్నవారిని చూసే మన లింగప్పకు ఏమీ కనిపించటం లేదు. ఆకాశమంతా మబ్బు పట్టేసింది. అప్పుడు మన లింగప్ప, నేను సూర్యుడినే గొప్పవాడు అనుకున్నాను, ఆయన ముందు ఏది కూడా నిలవదు అని అనుకుని పొరపాటు పడ్డాను. కానీ ఈ మబ్బులు సూర్యుడిని కూడా కమ్మేసి కనబడకుండా చేస్తున్నాయి, ఈ మబ్బులే గొప్పవి అని అనుకుంటాడు. ఇక వెంటనే మన లింగప్ప ఆ మబ్బుల వలె మారిపోతాడు. అలా మబ్బులుగా మారిన మన లింగప్పకు హాయిగా చల్లగా ఆకాశంలో విహరిస్తూ ఉంటాడు. ఇలా అనుకుంటూ ఉంటాడు. సూర్యుడిగా ఉన్నప్పుడు సమయానికి రావడం, సమయానికి పోవటం వంటివి ఉండేవి. ఇప్పుడు అలాంటివి ఏమీ లేవు. నాకు ఇష్టం వచ్చినట్లు జీవించవచ్చు అని అనుకున్నాడు. ఇలా అనుకున్నాడో లేదో ఆకాశంలో ఒక పెద్ద గాలి వచ్చి మబ్బులను అతలాకుతలం చేస్తున్నాయి. మబ్బులుగా ఉన్న మన లింగప్పకి ఏమీ అర్థం కావటం లేదు. ఆ గాలి మబ్బులనే కాదు, క్రింద ఉన్న చెట్లను కూడా విరిచివేస్తుంది, వేళ్లతో సహా కల్లోలం సృష్టిస్తోంది. తన ప్రతాపాన్ని చూపిస్తుంది ఆ గాలి. అప్పుడు మన లింగప్ప, అమ్మో, ఈ గాలి అన్నింటినీ తన బలంతో ఎంత అల్లాడిస్తుందో, చాలా గొప్పది ఈ గాలి అని అనుకున్నాడు. ఇక వెంటనే గాలిగా మారి అన్ని చెట్లను మబ్బులను భయపెడుతూ భూమిపైన చాలా వేగంతో తిరుగుతున్నాడు. అలా గాలి రూపంలో వేగంగా తిరుగుతున్న మన లింగప్పకు ఒక పెద్ద బండరాయి కనిపించింది. వెంటనే మన లింగప్ప వేగంగా ఆ బండరాయిని కదిలించే ప్రయత్నం చేశాడు. ఎంత వేగంగా ప్రయత్నించినా ఆ బండరాయి మాత్రం తాను ఉన్న స్థానం నుండి ఏమాత్రం చలనం లేకుండా ఉండిపోయింది. అప్పుడు మన లింగప్ప, నేను అన్నింటినీ కదిలించగలిగినా ఈ బండరాయిని మాత్రం కదిలించలేకపోతున్నాను, అంటే నాకన్నా ఈ బండరాయి గొప్పది అని అనుకున్నాడు. మరుక్షణమే బండరాయిగా మారిపోయాడు. బండరాయిగా మారిన మన లింగప్ప, ఇక చాలు, ఈ రాయిగా ఉంటే నేను దేనికి భయపడాల్సిన అవసరమే లేదు, అసలు నాకు చలనమే ఉండదు, ఇంకెందుకు బాధ అని అనుకున్నాడు. మరుసటి రోజు ఉదయాన్నే బండరాయిగా ఉన్న మన లింగప్పలో ఏదో ఒక చలనం, ఎవరో కదిలిస్తున్నారు, ఒక సుత్తితో ఒక ఉలితో కొడుతున్నట్లుగా అనిపించింది. వెంటనే మన లింగప్ప, ఎవడు వీడు, ఇంత బలంగా ఉన్న నన్ను ఒక చిన్న సుత్తితో కొడుతూ ఇంత బాధ పెడుతున్నాడు అంటూ, ఎవడైతే ఏంటి, ఈ రాయిని వాడు ఎలాగూ ముక్క ముక్కలు చేస్తాడు, అంటే ఈ రాయి కన్నా వాడే గొప్పవాడు అని అనుకొని వెంటనే ఆ రాయిని కొడుతున్న వాడి శరీరంలోకి ప్రవేశించాడు మన లింగప్ప. ఆ తర్వాత నేను ప్రవేశించిన శరీరం ఎవరిది అని కళ్ళు తెరిచి చూసి ఆశ్చర్యపోయాడు మన లింగప్ప. ఎందుకు అంటే తాను ప్రవేశించిన శరీరం వేరే ఎవరిదో కాదు, అది మన లింగప్పదే. అంటే మన లింగప్ప ఎవరో కాదు, శిల్పకళాకారుడు. రాయిని శిల్పాలుగా మారుస్తాడు. తాను తిరిగి తిరిగి చివరికి తన శరీరంలోకే ప్రవేశించాడు. తాను ఎన్నో గొప్ప గొప్ప జీవితాలను వదిలి చివరికి చాలా గొప్పదిగా భావించిన ఆ జీవితం తాను ఇప్పుడు బ్రతుకుతున్న జీవితమే. అప్పుడు లింగప్పకి కన్నులు తెరుచుకున్నాయి. వెంటనే అతను పరిగెత్తుకుంటూ ఆ సాధువు దగ్గరకు చేరుకొని ఇలా అంటున్నాడు. ఏమని అంటే, స్వామి, నాకు జ్ఞానం బోధపడింది, నా కళ్ళు తెరుచుకున్నాయి. ఇప్పుడు నేను జీవిస్తున్న ఈ జీవితం కూడా ముందు నేను గొప్పగా భావించాను కనుకనే నాకు ఈ జీవితం లభించిందని నాకు అర్థమయ్యింది. ఎవరి జీవితం వారికి చాలా గొప్పది, ఉన్నదానితోనే సంతృప్తిగా జీవించాలి అనే సత్యం నాకు బోధపడింది అని అన్నాడు మన లింగప్ప. అప్పుడు ఆ సాధువు, నీకు ఈ విషయం తెలియడానికే నేను ఈ మాయను చేశాను అని చెబుతూ, ఇప్పటి నుండి ఆ భగవంతుడు నీకు ఇచ్చిన ఈ జీవితాన్ని ధర్మబద్ధంగా జీవిస్తూ ఆ భగవంతుడిని చేరుకో అని అన్నారు ఆ సాధువు. మీకు ఈ కథ నచ్చినట్లయితే మిత్రులారా, జై శ్రీకృష్ణ అని కామెంట్ చేయండి. విన్న ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు.